హాయ్ అండి, ఎండాకాలం వచ్చేసింది కదా, పిల్లలైతే మన మాట వినరు. కానీ ఇలాంటి మంచి మంచి కథలు చెప్పి వాళ్ళని ఎంతో బాగా ఇన్స్పిరేషన్ చేయొచ్చు. వాళ్ళ యొక్క అన్నిటినీ మనమైతే డెవలప్ చేయొచ్చు. ఆఫ్టర్నూన్ పడుకునేటప్పుడు ముందర ఈ ఇదైనా నైట్ అయినా వినిపించండి తప్పకుండా నేను చెప్పే ఈ కథను. రామపురం అనే ఊళ్ళో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. వారి తండ్రి చనిపోతూ వాళ్ళిద్దరికీ ఒక మామిడి చెట్టు, ఒక ఆవు, ఒక కంబలి ఇచ్చి వాటిని ఇద్దరు సమానంగా అనుభవించమని చెప్పి చనిపోయాడు. ఆ ఇద్దరిలో తమ్ముడు అమాయకుడు, అన్నేమో గడుసువాడు. అన్నదమ్ముడితో, నాన్న మనకు ఒకే చెట్టు, ఒకే ఆవు, ఒకే కంబలి ఇచ్చారు కదా, వాటిని ముక్కలు చేయకూడదు కనుక వాటిని కలిసి ఉపయోగించుకుందాం. చెట్టు మొదలు భాగం నీకు, పైకొ పైకొమ్మల భాగం నాకు. అట్లాగే ఆవు ముందు భాగం నీకు, వెనుక భాగం నాకు. ఇక కంబలిని పగలంతా నువ్వు వాడుకో, రాత్రికి నీ నాకిచ్చే అన్నాడు. అందులోని కపటం తెలియని సర్ కపటం తెలియక సరే అన్నాడు తమ్ముడు. రోజు తమ్ముడు చెట్టు మొదట కుదుళ్ళతో నీళ్లు పోసేవాడు. ఆవుకు మేత కుడితి పెట్టేవాడు. చెట్టు కొమ్మలకు కాసిన కాయలు పండ్లు అన్న తీసుకునేవాడు. ఆవు పాలు కూడా తానే పితుక్కునేవాడు. కంబలి మాటకు వస్తే పగలు దాని అవసరం ఉండదు కనుక తమ్ముడు దాన్ని ఎండలో వేసి దులిపి మడత పెట్టేవాడు. అన్న చక్కగా రాత్రిపూట దాన్ని కప్పుకునేవాడు. ఇట్లా కొంతకాలం గడిచిన తర్వాత తమ్ముడికి పెళ్ళయింది. అతని భార్య అమాయకుడైన తన భర్తను ఎట్లా మోసం చేస్తున్నాడో గమనించింది. భర్తతో ఒక మాట చెప్పింది, ఆ విధంగా చేయమన్నది. భార్య మాట ప్రకారం తమ్ముడు ఒక గొడ్డలి తెచ్చి దానితో చెట్టు మొదలు నరకబోయాడు. అన్న కంగారు పడి అడ్డు వచ్చి ఇదేం పని అని మందలించాడు. ఆ చెట్టు మొదలు నాది కదా, నా ఇష్టం అన్నాడు తమ్ముడు. మొదలు నరికితే చెట్టు మొత్తం చచ్చిపోతుంది, అలా చెయ్యకు, ఇక నుంచి కాసే పండ్లు చెరిసగం తీసుకుందాం అన్నాడు అన్న. అన్న పాలు పితికే వేళకు తమ్ముడు ఆవుకు మేత వేయకపోగా ఒక కర్ర తీసుకొని ఆవు మొట్టె మీద కొట్టసాగాడు. పాలు ఇవ్వకుండా ఆవు తన్ అన్నను తన్నింది. అదేమిటి అని అన్న అడిగితే, ఆవు ముందు భాగం నాది కదా, నా ఇష్టం అని బదులు చెప్పాడు తమ్ముడు. అన్న అప్పుడు ఇక మీదట ఇద్దరము ఆవు మేపుకుందాం, పాలు కూడా సమానంగా పంచుకుందాం అన్నాడు. మర్నాడు తమ్ముడు కంబలిని పగటిపూట నీటిలో తడిపి ఆ తడి కంబలిని సాయంత్రం అన్నకిచ్చాడు. అన్న దాన్ని ఉపయోగించుకోలేకపోయాడు. దాంతో అన్న అన్నకు బుద్ధి వచ్చింది. తన తప్పు క్షమించమని తమ్ముడిని బతిమిలాడాడు. ఆ తరువాత అన్నదమ్ములు ఇద్దరూ సమానంగా అనుభవిస్తూ హాయిగా సుఖంగా జీవించారు. ఈ కథలోని నీతి ఏమిటంటే, అమాయకులను ఏనాడు మోసం చేయకూడదు అని ఈ కథలో నీతి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని subscribe చేయండి. Please like, share.